ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ నందికేశ్వర అష్టోత్తర శతనామావళి. ఓం నందికేశ్వరాయ నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం శివధ్యాన పరాయణాయ నమః. ఓం తీకర్ణశృంగాయ నమః. ఓం వేదవేదాయ నమః. ఓం విరూపయే నమః. ఓం వృషభాయ నమః. ఓం తుంగశైలాయ నమః. ఓం దేవదేవాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం విరాజమానాయ నమః. ఓం నటనాయ నమః. ఓం అగ్నిరూపాయ నమః. ఓం ధనప్రియాయ నమః. ఓం సీతాచామరధారిణే నమః. ఓం వేదాంగాయ నమః. ఓం కనకప్రియాయ నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం దేవాయ నమః. ఓం స్థితపాదాయ నమః. ఓం శృతిప్రియాయ నమః. ఓం శ్వేతోప్రవీతినే నమః. ఓం నాట్యనందకాయ నమః. ఓం కింకిణిధరాయ నమః. ఓం మత్తశృంగినే నమః. ఓం హటకేశాయ నమః. ఓం హేమభూషణాయ నమః. ఓం విష్ణురూపిణ్యాయ నమః. ఓం పృథ్వీరూపిణే నమః. ఓం నిధిసాయ నమః. ఓం శివహనాయ నమః. ఓం గులప్రియాయ నమః. ఓం చారుహాసాయ నమః. ఓం శృంగేనే నమః. ఓం నవతృణప్రియాయ నమః. ఓం వేదసారాయ నమః. ఓం మంత్రసారాయ నమః. ఓం ప్రత్యక్షాయ నమః. ఓం కరుణాకరాయ నమః. ఓం శీఘ్రాయ నమః. ఓం లలామకలికాయ నమః. ఓం శివయోగినే నమః. ఓం జలాధిపాయ నమః. ఓం చారురూపాయ నమః. ఓం వృషశేషాయ నమః. ఓం సోమసూర్యలోచనాయ నమః. ఓం సుందరాయ నమః. ఓం సోమభూషాయ నమః. ఓం సువక్రతాయ నమః. ఓం మహావీర్యాయ నమః. ఓం హంసాయ నమః. ఓం అగ్నిమయాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం వరదాయ నమః. ఓం రుద్రరూపాయ నమః. ఓం మధురు మధురాయ నమః. ఓం కామికప్రియాయ నమః. ఓం విశిష్టాయ నమః. ఓం దివ్యరూపాయ నమః. ఓం ఉజ్వలినే నమః. ఓం జ్వాలనేత్రాయ నమః. ఓం సంపర్తాయ నమః. ఓం కాలాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం సర్వదైవతాయ నమః. ఓం శ్వేతవర్ణాయ నమః. ఓం శివాసినాయ నమః. ఓం చిన్మయాయ నమః. ఓం శృంగపట్టాయ నమః. ఓం శ్వేతచామరభూషాయ నమః. ఓం దేవరాజాయ నమః. ఓం ప్రభానందినే నమః. ఓం వందితాయ నమః. ఓం పరమేశ్వరార్చితాయ నమః. ఓం నిరూపాయ నమః. ఓం నిరాకారాయ నమః. ఓం చిన్నదైత్యాయ నమః. ఓం నాససూత్రినే నమః. ఓం ఆనందశాయ నమః.
ఓం తితతుండలభక్షణాయ నమః. ఓం వారనందినే నమః. ఓం సరసాయ నమః. ఓం విమలాయ నమః. ఓం పట్టసూత్రాయ నమః. ఓం కళాకంఠాయ నమః. ఓం శైలాదినే నమః. ఓం శిలాదన సునందనాయ నమః. ఓం కారణకాయ నమః. ఓం శృతిభక్తాయ నమః. ఓం వీరకంఠధరాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం విష్ణునందినే నమః. ఓం శివజ్వాల గ్రాహినే నమః. ఓం భద్రాయ నమః. ఓం అనగాయ నమః. ఓం వీరాయ నమః. ఓం ధ్రువాయ నమః. ఓం దాత్రే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ప్రదోషప్రియాయ రూపిణే నమః. ఓం వృషాయ నమః. ఓం కుండల అధృతే నమః. ఓం భీమాయ నమః. ఓం సితవర్ణ స్వరూపిణే నమః. ఓం పరమాత్మనే నమః. ఓం సర్వ విఖ్యాతాయ నమః. ఇప్పుడు నంది చరిత్ర చెప్తానండి. శివాలయంలోకి అడుగు పెట్టగానే పరమేశ్వరుని కంటే ముందుగా నందినే దర్శించుకుంటాం. కొందరు నంది రెండు కొమ్మల మధ్య నుండి పరమేశ్వరుని చూస్తే, మరికొందరు ఆయన చెవిలో తమ అభిష్టాలని చెప్పుకుంటారు. నంది పరమేశ్వరునికి దావ ద్వారపాలకుడు కాబట్టే ఆయనకంత ప్రాముఖ్యత వచ్చింది కాదంటోంది ఆయన చరిత్ర. పూర్వం శిలాదుడనే ఋషి ఉండేవాడు. ఎంత జ్ఞాని సాధించినా, ఎంతటి గౌరవాన్ని సంపాదించినా పిల్లలు లేకపోవడం ఆయనకు లోటుగా ఉండేది. ఎలాగైనా సరే తనకు సంతాన భాగ్యం కలిగేందుకు పరమశివుని కోసం తపస్సు చేయసాగాడు శిలాదుడు. ఏళ్ళు ఊళ్ళు గడిచిపోయాయి, ఎండ వాన వచ్చిపోయాయి. కానీ శిలాదుని తపస్సు ఆగలేదు. అతని ఒంటి నిండా చెదలు పట్టినా సరే నిష్ఠ తగ్గలేదు. ఎట్టకేకలకు శిలాదుని ఎదుట ప్రత్యక్షమయ్యాడు పరమశివుడు. నాకు అయోనిజుడైన ఒక కుమారుని కలుగజేయి అని కోరుకున్నాడు శిలాదుడు. అతని భక్తి మెచ్చిన పరమశివుడు తదాస్తు అంటూ వరాన్ని అనుగ్రహించాడు. శివుని వరాన్ని పొందిన శిలాదుడు ఒకనాడు యజ్ఞాన్ని నివసి నిర్వసిస్తుండగా ఆ అగ్ని నుంచి ఒక బాలుడు ప్రవహించాడు ప్రభవించాడు. ఆ బాలుడికి నంది అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకోసాగాడు శిలాదుడు. నంది అంటే సంతోషాన్ని కలిగించేవాడని అర్థమంట. బాలుని జనంలాగానే అతని మీద కూడా సాదా అసాధారణంగా ఉండేది. పసివాడు ఉండగానే సకల వేదాలని ఆపోసోపాలను పట్టేశాడు. ఇలా ఉండగా ఓనాడు శిలాదుని ఆశ్రమానికి మిత్రావరుణులు అనేక దేవతలు వచ్చారు. ఆశ్రమంలో తిరుగుతున్న పిల్లవాడిని చూసి మురిసిపోయారు. అతను తమకి చేసిన అతిథి సత్కారాలకు పరవశించిపోయారు. వెళ్తూ వెళ్తూ దీర్ఘాయుష్మాన్ భవ అని ఆశీర్వదించబోయి ఒక్క నిమిషం ఆగిపోయారు. నంది వంక దీక్షగా చూసి మిత్రవరుణులు ఎందుకలా బాధలో మునిగిపోయారో శిలాదుని అర్థం కాలేదు. ఎంతగానో ప్రాధేయపడిన తరువాత ఆ నంది ఆయుష్ త్వరలోనే తీరిపోతుందని తెలుసుకున్నాడు శిలాదుడు. భవిష్యత్తు గురించి తెలుసుకున్న శిలాదుడు విచారంలో మునిగిపోయాడు. కానీ నంది మాత్రం తొనకలేదు, బెనకలేదు. శివుని అనుగ్రహంతో పుట్టినవాడు కాబట్టి దీనికి మార్గం కూడా ఆయనే చూపిస్తాడంటూ శివుని కోసం తపస్సు చేయడం మొదలుపెట్టాడు.
నంది నంది తపస్సుకు మెచ్చిన శివుడు ఆ చిరకాలంలోనే అతనికి ప్రత్యక్షమయ్యాడు. శివయ్యను చూసిన నందికి నోట మాట రాలేదు. ఆయన పాదాల చెంత ఉండి అదృష్టం లభిస్తే ఎంత బాగుండో కదా అనుకున్నాడు. అందుకే తన ఆయుష్ను గురించో ఐశ్వర్యం గురించో వరం కోరుకోకుండా ఆ చిరకాలం నీ చెంత ఉండే భాగ్యాన్ని ప్రసాదించు స్వామి అని శివుని వేడుకున్నాడు నంది. అలాంటి భక్తుడు తన చెంతనుంటే శివునికి కూడా సంతోషమే కదా. అందుకే నందిని వృషభ రూపంలో తన వాహనంగా ఉండి పొమ్మంటూ అనుగ్రహించాడు. ఆనాటి నుండి శివుని ద్వారపాలకునిగా ఆయనను కాచుకుని ఉంటూ ఆయన ప్రమద గణాలలో ముఖ్యునిగా కైలాసానికి రక్షణగా అందిస్తూ తన జీవితాన్ని ధన్యం చేసుకున్నాడు నంది. శివునికి సంబంధించిన చాలా గాథలలో నంది ప్రసక్తి ఉంటుంది. వాటిలో శివుని పట్ల నందికి ఉన్న స్వామి భక్తికి దీక్ష కనిపిస్తూ ఉంటాయి. ఉదాహరణకి నేను చెప్పన ఒక కథ ఉందండి. క్షీరసాగర మదనంలో హలాహలం అనే విషయం విషం వెలువడినప్పుడు దాని నుండి లోకానికి కాపాడేందుకు శివుడు ఆ విషాన్ని మింగి గరళకంఠునిగా మారాడు. ఆ సమయంలో కొద్దిపాటి విషం కిందకి ఒలికిందట. అప్పుడు శివుని చెంతనే ఉన్న నంది ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ కాస్త విషాన్ని ఆరగించేశాడు. మహామహాదేవతలే హలాహలానికి భయపడి పారిపోతుండగా నంది మాత్రం కేవలం శివుని మీద ఉన్న నమ్మకంతో దాన్ని చప్పరిచ్చేసి నిశ్చితంగా నిల్చున్నాడు. నంది వెనుక ఇంత చరిత్ర ఉంది కాబట్టే ఆయనకు శివునికి సేవకునిగాను కాకుండా ముఖ్య భక్తునిగా కూడా భావిస్తారు పెద్దలు. తమిళనాట ఆయనకు అష్టసిద్ధులు కలిగిన వానిగా, జ్ఞానిగా, ప్రథమ గురువులలో ఒకనిగా భావిస్తారు. శైవమత ప్రభావం అధికంగా ఉన్న కర్ణాటకలోని బసవన్నగుడి, మైసూరు వంటి ప్రదేశాలలో నందికి ప్రత్యేకించి ఆలయాలు ఉన్నాయి. ఇక తెలుగునాట కూడా లేపాక్షి లేపాక్షి అనంతపురంలో ఉంది. మహానంది, కర్నూలు వంటి మహాక్షేత్రాల్లో నందీశ్వరునికి ప్రాధాన్యత కనిపిస్తుంది. శివుడు ఉన్నంతకాలం ఆయన భక్తుడైన బసవన్నకి కూడా ఏ లోటు ఉండదు. నందీశ్వర స్తుతి. నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయకం మహాదేవస్య సేవార్థ మనుజ్ఞం దాతు మహర్షి అని ఈ నామాన్ని నూట ఎనిమిది సార్లు మనం జపం చేస్తూ ఉంటే చాలా మంచి జరుగుతుందండి. శ్రీ శివ అష్టోత్తర శతనామావళి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శాంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిరేఖాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపాణినే నమః. ఓం కటంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శిపిష్టాయ నమః. ఓం అంబికనాథాయ నమః. శ్రీకంఠాయ నమః. శ్రీ ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం శితికంఠాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం కపాలినే నమః. ఓం కామరయే నమః.
ఓం అంధకాసురనాదాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం లలాటకాక్షాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కృపానిధియే నమః. ఓం భీమాయ నమః. ఓం పరశుహస్తాయ నమః. ఓం మృగపాణియే నమః. ఓం జటాధరాయ నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం కవచినే నమః. ఓం కఠోరాయ నమః. ఓం త్రిపురంతకాయ నమః. ఓం వృషంకాయ నమః. ఓం వృషభరుడాయ నమః. ఓం భస్మోధూళిత విగ్రహాయ నమః. ఓం సామప్రియాయ నమః. ఓం సర్వమయాయ నమః. ఓం త్రయమూర్తయే నమః. ఓం అనీశ్వరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పరమ పరమాత్మనే నమః. ఓం సౌమ్య సూర్యాగ్నిలోచనాయ నమః. ఓం హవిషే నమః. ఓం యజ్ఞమయాయ నమః. ఓం సోమాయ నమః. ఓం పంచరక్తాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం హిరణ్యరేతసే నమః. ఓం దుర్దశాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం అనగాయ నమః. ఓం భుజంగభూషణాయ నమః. ఓం భర్గాయ నమః. ఓం గిరిధ్వనే నమః. ఓం గిరిప్రియాయ నమః. ఓం కృతవాసయే నమః. ఓం పురాతయే నమః. ఓం భగవతే నమః. ఓం ప్రమాదిపాయ ప్రమాదిపాయ నమః. ఓం మృత్యుంజాయ నమః. ఓం సూక్ష్మతనవే నమః. ఓం జగత్నే నమః. ఓం జగద్గురువే నమః. ఓం వ్యోమకేశాయ నమః. ఓం మహాసేనజనకాయ నమః. ఓం చారు విక్రాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం భూతపతే నమః. ఓం స్థానవే నమః. ఓం ఔర్బుద్ధ్యాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం అష్టమూర్తయే నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం శుద్ధ విగ్రహాయ నమః. అనేకాత్మనే నమః. స్వాతికాయ నమః. ఓం శుద్ధ విగ్రహాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ఖండపరశవే నమః. ఓం ఆజాయ నమః. ఓం పాశవియోచకాయ ఓం మృడాయ నమః. ఓం పశుపతే నమః. ఓం దేవాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం అవ్యాయ నమః. ఓం హరయే నమః. ఓం పూషిదంబిదే నమః. ఓం అవ్యగ్రాయ నమః. ఓం దక్షద్వరహరాయ నమః. హరాయ నమః. భగునేత్రావిదే నమః. అవ్యక్తాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం సహస్రపాదే నమః. ఓం అపవర్గప్రదాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం తారకాయ నమః. ఓం శ్రీ పరమేశ్వరాయ నమః. ఇతి శ్రీ శివ అష్టోత్తర శతనామావళి సమర్పయామి.